చీకట్లో సూర్యుడు యండమూరి వీరేంద్రనాథ్ రచించిన నవలలోని ఇది నాలుగవ భాగం. పత్రికల్లో వచ్చే వారఫలాన్ని చూడండి. ఏ ఇద్దరు జ్యోతిష్యులు ఒకే రకమైన ఫలాన్ని చూపించరు. వారిచ్చే వివరణలు కూడా అస్థిరంగా, అస్పష్టంగా ఉంటాయి. ఉదాహరణకు ఈ వారంలో దూర ప్రయాణం చేసే అవకాశం ఉంది అంటారు. ఏమిటి దీని అర్థం? ప్రయాణం అంటే మరొక ఊరికా, లేక హైదరాబాద్ ఆ చివరి నుంచి సికింద్రాబాద్ ఈ చివరి వరకు కూడా దూర ప్రయాణం కిందకే లెక్క వస్తుందా? అవకాశం ఉంది అనే కంటే వెళతారు, వెళ్ళరు అనే ఖచ్చితమైన అభిప్రాయం ఎందుకు వెల వెలిబుచ్చరు? అది ఒక శాస్త్రమే అయినప్పుడు ఏ రెండు వారఫలాలకైనా సమన్వయం కుదరదెందుకు? సంజీవ్ గాంధీ చనిపోయినప్పుడు ఆ విషయాన్ని సంవత్సరం క్రితమే నేను చెప్పగలిగాను అన్నాడు జ్యోతిష్కుడు. పత్రికా ప్రకటనలిచ్చాడు. అలాగే సంజీవ్ సంజయ్ చనిపోయా చనిపోకముందు వారం రోజుల క్రితమే అతడు ఇరవై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాడని జ్యోతిష్యం చెప్పాడు మరొకడు. ఒకనాడు కేవలం ఐదు గ్రహాలే మనిషి కంటికి కనిపించేవి. వాటి గమనాన్ని అనుసరించి భవిష్యత్తు లెక్కగట్టేవాడు. గెలీలియో టెలిస్కోప్ కనుక్కున్న కొద్ది కాలంలోనే మరో రెండు గ్రహాల ఉనికి మానవుడికి తెలిసింది. అప్పుడవి నవగ్రహాలయ్యాయి. మనకు తెలియని పదో గ్రహం కూడా ఉందని నిరూపించారు శాస్త్రజ్ఞులు. ఇలా ఒక్కో కొత్త గ్రహాన్ని కనుక్కోగానే జ్యోతిష్కులు కూడా చాలా కన్వీనియంట్గా తమ శాస్త్రాన్ని మార్చుకుంటూ వచ్చారు. మరి కొంతకాలానికి ఎనిమిది గ్రహాలే అనవచ్చు శాస్త్రజ్ఞులు. ఈ విశాల విశ్వంలో గ్యాలక్సీలోనే మనం శోధించాల్సింది ఎంతో ఉంది. వాటి ఉనికి కూడా తెలియకుండానే భవిష్యత్తు భవిష్యత్తుల్ని నిర్ణయ నిర్ణయం చేసుకోవడమంతా అవివేకం మరొకటుండదు. ఈ విశాల విశ్వంలో గ్యాలక్సీలోనే మనం శోధించాల్సింది ఎంతో ఉంది. వాటి ఉనికి కూడా తెలియకుండానే భవిష్యత్తుల్ని నిర్ణయం చేసుకోవడమంత వివేక్ అవివేకం మరొకటుండదు. అంతెందుకు, మనుషులను పరిచయం చేయకుండా కేవలం జన్మ నక్షత్రం వివరాలు ఇచ్చి జ్యోతిష్యుణ్ణి భవిష్యత్తు చెప్పమనండి.
నూటికి తొంభై తొమ్మిది వంతుల తప్పే ఉంటు అవుతుంది. కొద్దిమంది తెలివిగల వాళ్ళు అనేక మంది బలహీనతలను కేష్ చేసుకోవడా చేసుకునే వ్యాపారం ఇది. అనాదిగా జరుగుతున్న విద్యావ విద్యావంతుల్లో, విజ్ఞాన శాస్త్రవేత్తల్లో, చివరకు డాక్టర్లలో కూడా ఈ మూర్ఖత్వం ఎంత ప్రబలిపోయిందంటే, ఈ రోజున బ్రహ్మాండమైన ముహూర్తంలో వివాహం చేసుకుని ప్రతి నిమిషం కొట్లాడుకునే దంపతులు కూడా సుముహూర్తం, జన్మ నక్షత్రం, తిథి నిర్ణయించుకుని నొప్పులు రాకుండానే సిజేరియన్ ఆపరేషన్ ద్వారా నిర్ణీత సమయంలో బిడ్డల్ని ప్రసవించేంత వరకు. ఖగోళ శాస్త్రం ఒక సైన్స్. జ్యోతిష్యం గ్రహాల చలనంతో లెక్క కట్టే భవిష్యత్తు ఒక సూడో సైన్స్. కేవలం ఒక నమ్మకం. చేతి వేళ్ల ముడతలకి అనువుగా ఏర్పడిన గీతల ఆధారంగా ఒక శాస్త్రం హస్త సాముద్రికం. ఇంట్లో ధారాళంగా గాలి రావటం కోసం ఏ విధంగా ఇల్లు కట్టుకోవాలి అన్నది ఆధారంగా ఒక శాస్త్రం వాస్తు ఏర్పడ్డాయి. చాలామందికి అవి జీవనాధారం కలిగించాయి. సైన్స్ ఫిక్షన్కి సూడో సైంటిఫిక్ ఫిక్షన్కి తేడా ఏమిటి? నిరూపణ అయిన శాస్త్రీయ సిద్ధాంతాల సిద్ధాంతాలపైన తర్కానికి విలువనిస్తూ ఊహించి వ్రాసింది సైన్స్ సైంటిఫిక్ ఫిక్షన్. అశాస్త్రీయమైన నిరూపించబడిన విషయాలకి వ్యతిరేకంగా అగెనెస్ట్ ఆల్రెడీ ప్రూవ్డ్ అశాస్త్రీయమైన నిరూపించబడిన విషయాలకి వ్యతిరేకంగా వ్రాస్తే అది సూడో. ఉదాహరణకి అంతరిక్ష నౌక సూర్యుడి మీద దిగింది అని వ్రాస్తే అది అశాస్త్రీయం. మరే శక్తి ఆధారము లేకుండానే కేవలం సూర్యుడి ఆధారంగా అంతరిక్ష నౌక వేగం సెకనుకి రెట్టింపు అవుతూ వెళ్ళింది అని వ్రాస్తే అది ఫిక్షన్. పల్సర్ అంటే ఏమిటి? అనుకోని విధంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో గమ్మత్తైన విషయాన్ని మన శాస్త్రజ్ఞులు కనుక్కున్నారు. ఆకాశం మీద నుంచి భూమి వైపు రేడియో ఎమిషన్స్ ప్రతి ఒకటి పాయింట్ మూడు మూడు సెకనుకి ఒకసారి వస్తున్నాయని, దీన్ని బహిర్గతపరిచే నక్షత్రాలకి పల్సర్ అని పేరు పెట్టారు. కొన్ని విశాలమైన తోటల్లో గిర్రున తిరుగుతూ నీటిని నాలుగు వైపుల నాలుగు వైపులకి వెదజల్లి గడ్డిని తడిపే పరికరాల్లా ఈ పల్సర్ వేగంగా తిరుగుతూ ఎలక్ట్రాన్స్ని వెదజల్లితే భూమి వైపు పయనించేవి. ఈ రేడియో తరంగాల్ని సృష్టించాయని ధృవీకించ ధృవీకరించారు.
కొన్ని విశాలమైన తోటల్లో గిర్రున తిరుగుతూ నీటిని నాలుగు వైపులకి వెదజల్లి గడ్డిని తడిపే పరికరాల్లా ఈ పల్సర్ వేగంగా తిరుగుతూ ఎలక్ట్రాన్స్ని వెదజల్లితే భూమి వైపు పయనించేవి ఈ రేడియో తరంగాల్ని సృష్టించాయని ధృవీకరించారు. సూర్యుడి కన్నా కోట్ల కోట్ల రెట్ల రెట్లు శక్తివంతమైన న్యూట్రాన్స్ స్టార్సే ఈ విధంగా మినిక్కి మినిక్కిమంటూ పల్సర్స్ని విడుదల చేస్తున్నాయని శాస్త్రజ్ఞుల అంచనా. అదే నిజమైతే ఈ చిన్న దీపావళి భూచక్రాల్లాంటి నక్షత్రాల్ని ఇప్పట్లో మనం మనకున్న పరికరాల ద్వారా గుర్తించలేం. మన శాస్త్రీయ విజ్ఞానం ఇంకా పెరగాలి. న్యూట్రాన్ స్టార్ అంటే ఏమిటి? దీనిని మనం చూడగలమా? పూరీలు వత్తే గోధుమ పిండిని రెండు చేతులతోనూ గట్టిగా నొక్కుతూ పోతే టెన్నిస్ బాల్ సైజు నుంచి టేబుల్ టెన్నిస్ బంతి సైజుకి తగ్గించటం అసాధ్యం కాదు. అవునా? దీనికి కారణం అణువుల మధ్య దూరాన్ని తగ్గించటం. ఈ ప్రపంచంలో అణువుల దూరం అణువులు దూరంగా ఉన్న పదార్థం హైడ్రోజన్. అదేవిధంగా సాంద్రత డెన్సిటీ అధికంగా గలది ఓసియం అనే పదార్థం. సాధారణంగా మనం చూసే అన్ని పదార్థాల్లోనూ అంగుళం మేర వస్తువులో ఇరవై ఐదు కోట్ల అణువులు ఉంటాయి. కానీ అణువు అంటే ఏమిటి? ఒక న్యూక్లియస్ చుట్టూ ఉన్న శూన్య సాంద్రతే కదా. అర్థమవుతుందా? మరింత కన్ఫ్యూజన్ ఎక్కువ అవుతుందా? ఒక అణువులో లక్షోవంతు మాత్రమే న్యూక్లియస్ ఉంటుంది. అంటే అణువును అంత లోపలికి కుదించవచ్చన్నమాట. దీన్ని అటామిక్ న్యూక్లియస్ అంటారు. మొత్తం భూమిని రెండు చేతుల్లోనూ గట్టిగా నొక్కేసి అటామిక్ న్యూక్లియస్గా కుదిస్తే అది క్రికెట్ బంతి అంత అవుతుంది. నిజం. దాని మీదే ఇన్ని కోట్ల మంది బ్రతుకుతున్నారు. ప్రస్తుతం నక్షత్రాల అంతర్భాగంలో అదే జరుగుతుంది. వాటి కడుపులో వేడికి అణు విచ్ఛేదనం జరిగి న్యూట్రాన్స్ అన్నీ అన్నీ పైన చెప్పిన విధంగా కుదించుకుపోయి ముద్దలా తయారవుతున్నాయి. వీటినే న్యూట్రాన్ స్టార్స్ అంటారు. సూర్యుడి మీద అంత ఒత్తిడి లేదు కాబట్టి అతడింకా అలాగే ఉన్నాడు. అతనే గాని న్యూట్రాన్ స్టార్గా కుదించుకుపోతే ఇప్పుడున్న సైజులో కొన్ని కోట్ల రెట్లు కుచించుకుపోయి మాత్రమే ఉంటాడు. అతడి బరువు మాత్రం మారదు. టెన్నిస్ బంతి సైజులో ఉన్న టెన్నిస్ టేబుల్ టెన్నిస్ సైజులో ఉన్న గోధుమ పిండి బరువు మారదు కదా. మనకు సుదూర తీరాలలో ఉన్న న్యూట్రాన్ స్టార్ ఇలాంటి కుదించుకుపోయిన ముద్దలే. అందుకు వాటి నుంచి ఒక అంగుళం ముక్క కత్తిరించి బరువు తీస్ తూస్తే అది కొన్ని కోట్ల టన్నుల బరువు ఉంటుంది. ఇది అభూత కల్పన అభూత కల్పనలా తోచిన యథార్థం. ఇవే పల్సర్స్ అంటే. బ్లాక్ హోల్ చీకట్లో సూర్యుడు నవలలో ఇది నాలుగవ భాగం సమాప్తం. Thank you very much.